ఓకేనా రైట్ నేను మదనపల్లి టౌన్ సిఐ యువరాజు మాట్లాడుతున్నా వాట్సాప్లో ఒక కొడుకు తల్లిదండ్రులను కొడుతున్న తనుతున్న వీడియో వైరల్ అవుతున్నది దానిపైన మదనపల్లి టౌన్లో అయోధ్య నగర్ ఏరియాలో లక్ష్మమ్మ వెంకటమ వెంకటరమణారెడ్డి అని వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు శ్రీనివాసరెడ్డి అందులో వాళ్ళు నిన్న లక్ష్మమ్మ అనే ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్ననే దానిపైన కేసు నమోదు చేయడం అనేది అందులో ప్రాపర్టీ దానికి సంబంధించి సరిగా పంచలేదని చెప్పి ఆ విధంగా కొడుకు తల్లిదండ్రులు కొడుతున్నాడు వాళ్ళ ఇద్దరు అనదములు ఇద్దరు కొడుకులు వాళ్లకు మనోహర్ రెడ్డి అండ్ రెడ్డి అని ఈ శ్రీనివాసరెడ్డి వాడు చిన్న కొడుకు వాడు నాకు సరిగా పంచలేదని ఉద్దేశంతో కొడుతున్నాడు అది నిన్నటి రోజు కేసు నమోదు చేయడం అయింది దాని త్వరితగతినే కేసు కట్టేసి ఇన్వెస్టిగేషన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేయమంది దీంట్లో వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు ఆ హాస్పిటల్ నుంచి దానికి సంబంధించి ఓన్ సర్టిఫికేట్ తీసుకుని అలాగే దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసి ఎవరైతే శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి పైన చట్టపరంగానే కఠిన చర్యలు తీసుకుంటాం అలాగే ఇంకోటి ఏంటంటే నేను అప్లీ చేసేది ఏంటంటే అలాగే ఏమైనా ఉంటే ఖచ్చితంగా తల్లిదండ్రులు ఎవరైనా సంబంధించింది ఎవరైనా కొడుకులు కానీ లేకపోతే ఎవరైనా సతాయిస్తుంటే వాళ్ళ కొడుకులు తల్లిదండ్రులని దయచేసి పోలీసులకి వండక కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లో కానీ అప్రోచ్ కానీ కఠిన ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం ఇందులో ఏదైతే కొట్టిన తల్లిదండ్రులు కొడుతున్నాడో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఖచ్చితంగా మనం కఠిన చర్యలు తీసుకొని ఇంకో ఎవరు కూడా చేయకూడదు ఇలాంటివి అని చేసే విధంగా కూడా మేము దానికి చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం హాస్పిటల్ నుంచి వచ్చే గుణి చూసుకుని దానిపైన చర్యలు తీసుకుంటాం